ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు అయితే నేను బియ్యం పిండితో ఒక నాలుగు రకాల మురుకులు అయితే చేస్తున్నాను. మనము తయారు చేసుకున్నటువంటి పిండి రెసిపీ అంతా ఒకటే, కానీ మనము పెట్టుకున్నటువంటి డిజైన్ బట్టి రుచి అయితే మారుతుంది. అది ఎంతమంది అబ్జర్వ్ చేశారా లేదా నాకు తెలియదు, కానీ ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలా మనము ఇప్పుడు పిండి అంతా ఒకేసారి తయారు చేసుకొని పెట్టుకుంటాము, కానీ మనం పెట్టుకున్నటువంటి బిల్లని బట్టి అంటే కొన్నేమో సన్నగా వచ్చాయి, కొన్నేమో దొడ్డుగా వచ్చాయి, కొన్నేమో మురుకులు, కొన్నేమో రిబ్బన్స్ ఇలా చేస్తూ ఉంటాం కదా. ఒకటే పిండి కానీ మనం పెట్టినటువంటి మోడల్ని బట్టి వాటి యొక్క రుచి అయితే మారుతుంది. అలా చేస్తున్నాను ఈరోజు. దానికోసం మనము ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అది మెజర్మెంట్. వాటర్ మంచిగా మరుగుతూ ఉండాలి. మరుగుతూ ఉన్నప్పుడు ఈ యొక్క పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఉప్పు, కారము, తర్వాత ధనియా పౌడరు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కారము, కొన్ని నువ్వులు ఇవన్నీ వేసి మంచి జీలకర్ర ఇవన్నీ వేసి వాటర్ మంచిగా మరగనివ్వాలి. ఇవన్నీ పిండిలో అయినా కలుపుకుంటారు కొంతమంది, నేనైతే వాటర్లో కలుపుతాను. వాటర్లో కలపడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక దాంట్లో ఒకటి మంచిగా కలిసిపోయి పిండికి మంచిగా పట్టి రుచి అయితే బాగా వస్తుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఇలా అయితే ట్రై చేయండి. ఇలా పిండి వాటర్ మంచిగా మరుగుతూ ఉండాలి. మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ చిన్నగా పెట్టేసుకొని మనం తీసుకున్నటువంటి పిండి ఉంది కదా, ఆ యొక్క పిండి దాంట్లో వేసేసుకోవాలి. పిండి దాంట్లో వేసి మనం పిండిని మంచిగా పిండి వాటర్ మంచి మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని అప్పుడు దానిపైన మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట నుండి గంట సేపు అయితే పిండిని మంచి పక్కన పెట్టుకుంటే మంచి పిండి ఉమ్మగిలుతుంది. పిండి ఉమ్మగిలిన తర్వాత పిండిని కలుపుకోవాలి. అలా చేయడం వల్ల మనం చేసుకున్నటువంటి ఈ యొక్క పిండి వంటలు అనేటువంటివి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. దాంతో పాటు ఆయిల్ అనేటువంటి తక్కువగా పడుతుంది. ఆ యొక్క టిప్ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పిండి కల్ వేసుకునేటప్పుడు స్టవ్ ఆన్లోనే ఉండాలి. ఇదిగోండి ఇంకా కూడా స్టవ్ ఆన్లోనే ఉంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకున్న పిండి అంతా వేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసి పిండి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం కదా. పెట్టేసుకున్న తర్వాత ఒక్కొక్క మోల్డ్లో పెట్టి ఒక నాలుగైదు చేసుకుంటాను అనమాట. ఒక డిజైన్కి ఒక నాలుగు సార్లు పిండి నింపేసుకొని కాల్చుకుంటాను. అప్పుడు ఒక్కొక్క డిజైన్కి ఒక్కో రకమైన టేస్ట్ వస్తుంది. పిల్లలకు రోజు ఒకటే తింటున్నాం అన్న ఫీలింగ్ రాదనమాట. మోడల్ చేంజ్ అయ్యేసరికి అది వేరే ఐటమ్ అన్న ఫీల్ వస్తుంది, టేస్ట్ లో కూడా మార్పు వస్తుంది. ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి పిండి ఉంది కదా, అలా పక్కన పెట్టేసుకుని ఉమ్మగిలిన ఇచ్చాక దాన్ని ఒక వెడల్పుగా ఉన్నటువంటి ఒక బేషన్లో వేసి కొంచెం కొంచెం వాటర్ వేసి పిండిని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో తయారు చేసుకోవాలి. అలా చపాతీ పిండి కన్సిస్టెన్సీలో తయారు చేసుకొని ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా మనము ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకోవాలి. అయితే ఇది కాలిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే ఇలా బుడగలు వస్తున్నాయి, ఇలా బుడగలు రావడం ఆగిపోవాలి. ఒకవేళ అలా చేసినప్పుడు మనకు అర్థం కాలేదనుకో, నేను ఏం చేస్తాను అంటే పక్కన జాన్లో ప్లేట్లో పెట్టుకున్నప్పుడు ఒకసారి ట్రై చేస్తా అది గోలిందా లేదా అనేసి. తర్వాత మనము ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెంగా చేతికి వాటర్ దించుకుంటూ చేసేసుకోవాలి. మురుకుల గొట్టంలో పెట్టేసుకోండి. అలా ఒక మోడల్ అయిపోయింది అనుకోండి, తర్వాత మళ్ళీ ఇంకొక మోడల్ పెట్టేసుకొని ఒత్తేసుకోవాలంతే. చాలా ఈజీ, ఒక్కరమైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పిండి ఒకసారి కలిపేసుకొని పెట్టుకున్నామంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మాత్రమే వేయాలి. తర్వాత ఒక వాయి తర్వాత ఇంకొక వాయి వేసేటప్పుడు గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో మనము ఒక రెండు నిమిషాలు అయితే ఆయిల్ వేడవనివ్వాలి. ఎందుకంటే అప్పటి వరకు మంచిగా ఆయిల్ ఫ్రై అయినప్పుడు ఆయిల్ యొక్క టెంపరేచర్ తగ్గిపోతుంది కాబట్టి మళ్ళీ ఇంకోటి వేసినప్పుడు ఆయిల్ వేడిగా ఉండదు, ఒకటి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మోడల్ తర్వాత ఇప్పుడు ఇది సన్న పూస వేసుకు, ఇంతకుముందు మురుకులు వేసుకున్నాం, తర్వాత సన్న పూస వేసి దీంట్లో కొంచెం దొడ్డు పూస వేసుకున్నా, తర్వాత రిబ్బన్స్ వేసుకున్నాను. ఇలా రకరకాల వేసుకున్నప్పుడు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీటిని అయితే నాకు చాయ్లో తినడం ఇష్టం. ఒకప్పుడు చాయ్ అయితే అస్సలు తాగకపోయేదాన్ని, కానీ మురుకులు తినడం అలవాటు అయిపోయాక మురుకులు చూడగానే చాయ్ గుర్తుకొస్తుంది, ఉత్తగా తినాలనిపించదు. నాకైతే చాయ్ పోసుకొని గ్లాస్లో ఒక బుక్క మురుకులు తింటూ ఒక బుక్క చాయ్ తాగడం ఇష్టం. మా చిన్నోడు మా ఆయనేమో చాయ్లో వేసుకొని స్పూన్తో తింటారనమాట. మీకు ఎలా తినడం ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపో. నాకు సకినాలు ఒక్కటే నేను చాయ్లో వేసుకొని తింటాను. చాయ్లో వేసుకొని తినేటప్పుడైనా, చాయ్ తాగుతూ మురుకులు తినేటప్పుడైనా చాయ్లో కొంచెం చక్కెర ఎక్కువ ఉంటే సూపర్ ఉంటది. అలాంటి ఫీల్ ఎవరికైనా మీకు నచ్చిందా? చిన్నప్పుడు ఎప్పుడైనా తినేవాళ్ళ? ఇప్పుడు కూడా తింటున్నారా? మేమైతే ఇప్పుడు కూడా తింటాం. మా వాళ్ళకి అప్పాలు కూడా చాయ్లో వేసుకొని తింటారు, బాగుంటది. బయటకు వెళ్ళి మనం బిస్కెట్లు మురుకు అవో ఇవో తెచ్చుకొని తినే కంటే మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకొని తింటే బాగుంటాయి కదా. చూడండి ఎంత క్రంచీ క్రంచీ కనిపిస్తుంది. ఇలాంటివి మనము ఆ అదేంటి బేల్పూరి చేసుకున్నప్పుడు కూడా ఇది మంచి సన్నగా చేసుకున్నది. ఆ బేల్పూరిల పైన మనము గార్నిషింగ్ కోసం వేసుకున్నాం అనుకోండి, మస్తు ఉంటాయి. వీళ్ళు ఎంతమందికి ఇలా ఇంట్లో చేసుకున్నటువంటి పిండి వంటలు అంటే ఇష్టం? ఇలా ఒకసారి అలవాటు పడ్డామనుకోండి బయట ఫుడ్ అస్సలు తినం. ఏమంటారు, అవునా కదా?